ఎంతో ప్రేమతో ఆప్యాయతతో మా జైత్రయాత్రకు స్వాగతం పలికిన వివిధ వృత్తి సంఘాలు, కుల సంఘాలు, గోపా సంఘాలు అందరికీ, సంఘాల నాయకులకి పేరు పేరున కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ బస్సు యాత్ర నాలుగో రోజు మన మానుకోట పట్టణానికి చేరుకుంది. సర్వాయి పాపన్న జయంతి ఉత్సవాలు ప్రభుత్వమే నిర్వహించాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే విగ్రహాలు చాలా చోట్ల పెట్టుకుంటున్నారు. మిగతా జిల్లాలు నల్లగొండ, ఖమ్మం పోయినప్పుడు అక్కడక్కడ విగ్రహాలు, పాపన్న విగ్రహాలు పెట్టుకుంటున్నారు. లేని చోట ఆయన ఫోటోకి పూలదండలేసి ఆయన గురించి చెప్పుకుంటున్నారు. కానీ సర్దార్ సర్వాయి పాపన్న ఒక గౌడ కులానికే సంబంధించినటువంటి వాడు కాదు, అన్ని కులాలకు సంబంధించినటువంటి వాళ్ళని కలుపుకొని పోయిండు. ఈయన కంటే ముందే యుద్ధంలో చనిపోయినటువంటి ఆయన సాకలి సర్వన్న. అంటే అందరు కలిసి రాజ్యాన్ని ఏలిండ్రు, నాయకత్వం వహించింది సర్వాయి పాపన్న. అందుకోసం రాష్ట్రంలో ఒక్క గౌడ కులం సంబంధించినటువంటిదే కాదు, అన్ని కులాలకు సంబంధించినటువంటి వ్యక్తి, రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి. అందుకోసం మా జిల్లాల్లో, మా ప్రాంతంలో విగ్రహం పెట్టడం కాదు, వీటితో పాటు ప్రభుత్వాన్ని మనం అడుగుతున్నాం, హైదరాబాద్ నడిబొడ్డులో ఉన్నటువంటి ట్యాంక్ బండ్ పైన పాపన్న విగ్రహం పెట్టాలి అని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.